Welcome to Kanuka T V. Jubilee Hills నియోజకవర్గంలోని నా ప్రియమైన దళిత కుటుంబ సభ్యులారా, ఇది మన ఆత్మగౌరవం నిలబెట్టుకునే సమయం. మనకు గౌరవం ఇచ్చిన పార్టీ, మన హక్కులకు అండగా నిలబడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. దళితుల రాజకీయ, ఆర్థిక, సామాజిక, విద్య, ఉపాధి హక్కుల కోసం పోరాడిన, రాజ్యాంగబద్ధ పదవుల్లో మనకు అవకాశం కల్పించిన పార్టీ కాంగ్రెస్ మాత్రమే. ఈసారి మన ఓటు మన గర్వం కావాలి. దళిత ద్రోహులు మనను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకునే బీజేపీ, టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పే సమయం వచ్చింది. మన ఆత్మగౌరవాన్ని కాపాడే శక్తిగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి నవీన్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. ఇది కేవలం ఒక ఎన్నిక కాదు, ఇది మన దళిత జాతి గౌరవ యుద్ధం. మన ఐక్యం మన బలం, మన ఓటు మన సమానత్వానికి సంకేతం. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరవేద్దాం. H P S L convener T P C C Jubilee Hills నియోజకవర్గం.
కాంగ్రెస్ పార్టీ దళిత నాయకుడిగా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రాంతంలో ఉన్నటువంటి నా దళిత జాతి బిడ్డలందరికీ, నా దళిత జాతి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా మీ అందరికీ హృదయపూర్వకంగా విన్నపం ఏం చేస్తున్నానంటే, గడిచిన పది సంవత్సరాలు బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు మనకు రాజకీయంగా దూరం పెట్టి కేవలం ఓట్ల కోసమే రాజకీయంగా మనల్ని వాడుకోవడం తప్ప, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనల్ని రాజకీయంగా పదవులు ఇస్తూ, అట్లాగే రాజ్యాంగబద్ధ పదవులు ఇస్తూ, ఈరోజు క్యాబినెట్లో ఐదు మంది క్యాబినెట్ మంత్రులు ఉండడం నిజంగా భారతదేశ చరిత్రలోనే ఇది ఒక గొప్ప చరిత్రాత్మకమైన నిర్ణయంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. మీరు ఆలోచించండి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకే ఒకే మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు. ఆ కొప్పుల ఈశ్వర్ గారిని కూడా పక్కన కూర్చోబెడితే లేపి పక్కన పెట్టి లేపి కేసీఆర్ గారే కుల అహంకారంతో తనను పక్క నుండి లేపి పక్కన పంపించేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దళిత మిత్రులారా, నా కుటుంబ సభ్యులారా, దళితులంటే ఆత్మ గౌరవం, ఆత్మ గౌరవం అంటే దళితులు. దళితులు మాటిస్తే ప్రాణం ఇచ్చినట్టు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన సామాజిక న్యాయం, ఏబీసీ వర్గీకరణ, యాభై తొమ్మిది కులాలకు వెనుకబడ్డ కులాలన్నిటి కూడా సామాజిక న్యాయం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పలి ప్రతి నా దళిత బిడ్డలకు విన్నపం చేస్తున్న, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన పార్టీ కాంగ్రెస్ పార్టీ, దళితుల పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి రేవంత్ అన్న నాయకత్వం గెలిపించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఖచ్చితంగా పద్నాలుగు తారీఖు మనం గెలవబోతున్నాం.
రేవంత్ అన్న నాయకత్వం.
దళితులందరూ కూడా మన ఓటు మన పార్టీ అని చెప్తూ నమస్కారం తెలియజేస్తున్నాం.